తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ గోండు కోయ ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డలకి నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రతిపక్ష నాయకుడు అని చెప్పి మేము చెప్పాల్సి వస్తుంది, ఆయన ప్రతిపక్ష నాయకుడా కాదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి ఆయన మాట్లాడుతూ ఏ రోజు గిరిజన మహిళలకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పక్కన కూర్చోబెట్టి, ఒక గిరిజన నాయకుడిని పక్కన కూర్చోబెట్టి మాట్లాడిన దాఖలాలు లేవు కేటీఆర్ గారు. ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో జరిగినటువంటి దాడిపైన ఏదైతే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారిపైన, వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారిపైన జరిగినటువంటి దాడి గురించి ఈరోజు ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కమిటీ తరఫున మేము ముందుకు వస్తున్నాము. అదేవిధంగా కేటీఆర్ గారు పది సంవత్సరాలు పాలన చేసి గిరిజనులను, లంబాడి సోదరులను పక్కన కూర్చోబెట్టిన దాఖలాలు లేవు. ఈరోజు గిరిజన మహిళలను పక్కన కూర్చోబెట్టుకొని డ్రామాలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి బద్నాం చేసే యోచనలో పడ్డాడు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు అందరూ ఆలోచన చేయాలి. పది సంవత్సరాలు పాలన చేసి పది సంవత్సరాల లోపట ఏ ఒక్కరోజు లంబాడి బిడ్డలని పక్కన కూర్చోబెట్టి మాట్లాడిన దాఖలాలు లేవు. ఈరోజు ప్రెస్ క్లబ్లలో తీసుకుపోయి, పార్టీ ఆఫీసులలో తీసుకుపోయి కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నారు. మాట్లాడే ముందు మీకు సిగ్గు శరం ఉందా అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముమ్మాటికి అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసరు, కలెక్టర్ గారు ప్రజా అభిప్రాయ సేకరణ చేయడానికి వెళ్తే గూండాలను పెట్టి, టీఆర్ఎస్ గూండాలను పెట్టి దాడి చేసిన దాఖలాలు మీకే చెందుతుంది, ఆ ఘనత మీకే చెందుతుందని చెప్పేసి ఈ యొక్క వీడియో ద్వారా ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియపరుస్తున్నారు. అదేవిధంగా పిచ్చి కుక్క గరిచినట్టు, ఒక పిచ్చి కుక్క గరిచినట్టు అరెస్టు చేయండి, అరెస్టు చేయండి అని చెప్పేసి ఆయన బతిమిలాడే రోజులు చూస్తున్నాం. అరెస్టులు ఎవరు చేస్తారండి? తప్పు చేస్తేనే కదా అరెస్టు చేస్తారు. మరి నువ్వు తప్పు చేయండి, అరెస్టు చేయని చెప్పి ఎందుకు చెప్తున్నావు? కాబట్టి నువ్వు తప్పు చేసినావు కాబట్టి అరెస్టు చేయమని చెప్పేసి ప్రభుత్వానికి నువ్వు అడుగుతున్నావు. నువ్వు తప్పే చేయలేదు, అరెస్టు చేయ అరెస్టు ఎందుకు చేయడం లేదని చెప్పి నువ్వు అడుగుతున్నావు. వాస్తవం, నువ్వు ఢిల్లీలో పోయి ప్రెస్ మీట్లు పెడతావు. టీఆర్ఎస్ కార్యకర్తలతోటి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఐఏఎస్ ఆఫీసర్ల పైన దాడి చేపిస్తున్నావు. మాకు ఇప్పుడే వచ్చిన సమాచారము, ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్, ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారు ఆయన కొద్దిసేపటి క్రితము మాతో మాట్లాడడం జరిగింది.
ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలో జరిగినటువంటి దాడిపైన మనము ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి ఆ విషయాలు తేల్చుకొని మనము ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుందని చెప్పేసి కార్యకర్తలకు ఆయన సూచించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఆయన చెప్పారు, ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి గిరిజన తాండాలలో నివసిస్తున్నటువంటి మహిళలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ రైతులు కానివ్వండి, అందరికీ ప్రభుత్వం తరపున న్యాయం చేకూరుస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. కొడంగల్ నియోజకవర్గానికి దాదాపుగా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేను నా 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 యొక్క నా యొక్క నియోజకవర్గ ప్రజల్ని అన్యాయం చేస్తానా అని చెప్పేసి ఆయన చేయడు. కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టుగా కాళేశ్వరం ప్రాజెక్టు చెప్పి, మల్లన్న సాగర్ ప్రాజెక్టు చెప్పి ప్రజలను ఇబ్బందులు పెట్టి ఎన్నో గ్రామాలు తండాలు లేపేసిన దాఖలాలు ఉన్నాయి. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇప్పటికైనా మీరు బాగా ఆలోచన చేసి మాట్లాడండి. ఇంకోసారి మా యొక్క జాతిని అడ్డం పెట్టి మీరు రాజకీయాలు చేయకూడదని చెప్పేసి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.